మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గా మాత ఆలయంలో ఆదివారం సాయంత్రం కార్తీక మాసం చివరి రోజు అమావాస్య సందర్భంగా ప్రదోషకాల పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ఆకారంలో ప్రత్యేక దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పాల్గొని వనదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అమావాస్య చివరి రోజు ఈ రోజు అమ్మలగన్న అమ్మ వనదుర్గా అమ్మవారి సన్నిధి లోపల అమ్మవారి రూపంలో దీపాలంకరణ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థానం తరపున ఏర్పాటు చేసినటువంటి వత్తులు, ప్రమిదలు, అదేవిధంగా నూనెతో ఈ యొక్క దీపాలంకరణ ఎంతో కన్నుల విందుగా జరిగింది. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వనదుర్గా అమ్మవారిని చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. వనదుర్గా మాతాకి జై.